అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా దాదాపుగా 6.8 లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల కారణంగా దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా 3.372,000 మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు గణాంకాలన్నీ తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ప్రమాదం జరిగిన వెంటనే సకాలంలో వైద్యం అందించగలిగితే వీటిలో కొన్ని ప్రాణాలైనా కాపాడే అవకాశం ఉంటుంది. అయితే అక్కడే ఉన్న ప్రమాదం జరిగిన సమయంలో వారు బంధువులకి సమాచారం తెలియజేసే పరిస్థితులు లేకపోవటమో, వారి దగ్గర నగదు లేకపోవటమో, హాస్పిటల్కి వెళ్తే డబ్బులు ఎవరు కడతారు, బిల్లులు కడితే కానీ వైద్యం చేయమని చెప్పటమో, అనేక కారణాలతో దాదాపుగా వేలాది మంది ప్రతి సంవత్సరం కూడా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు గమనించినటువంటి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో గోల్డెన్ అవర్లో తక్షణమే చికిత్స అందించడానికి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా ఉచితంగా వైద్యం అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాద బాధితుల నగదు రహిత చికిత్స 2025 చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ప్రమాదం జరిగినటువంటి వ్యక్తికి ఆ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో వారం రోజుల పాటు కానీ లేదంటే 1,50,000 రూపాయల వరకు కానీ ఉచితంగా చికిత్స అందించవలసిన ఉంటుందని చెప్పి చట్టంలో రూపొందించిన కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టం పేర్కొంటుంది. దీని ప్రకారం పోలీసులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా నేషనల్ హెల్త్ అథారిటీ వారు కూడా సమన్వయం చేసుకొని ఈ హాస్పిటల్స్లో వారిని చేర్చే కార్యక్రమం చేపట్టాలి. ఆ హాస్పిటల్స్ వారికి కూడా ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ హాస్పిటల్లో ప్రమాదం జరిగినటువంటి వ్యక్తికి అవసరమైనటువంటి వైద్య సహాయం ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఆ హాస్పిటల్ వారే వారికి రవాణా సౌకర్యం ఏర్పాటు చేసి వేరే హాస్పిటల్స్కి తరలించే బాధ్యత కూడా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకోవాలని చెప్పి చట్టంలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే ప్రమాద బాధితుడు ఉంటాడో వారికి అవసరమైనటువంటి చికిత్స చేసినటువంటి హాస్పిటల్ వారికి ఆ వైద్యానికి అయినటువంటి ఖర్చును కూడా కేంద్ర ప్రభుత్వమే వారికి రీఎంబర్స్మెంట్ చేస్తుంది. కాబట్టి ఈ హాస్పిటల్స్ వాళ్ళే ఉచితంగా చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే తక్షణమే స్పందించి గోల్డెన్ అవర్లో వాళ్ళకి చికిత్స అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఆ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కే ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను వాళ్ళకి పెట్టడం జరిగింది. కాబట్టి దీనిపైన ప్రజలకు కూడా సరైన అవగాహన లేదు. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకు అవగాహన కలిగించి ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు వారి దగ్గర డబ్బులు లేవనో చికిత్స చేయడానికి నిరాకరించిన హాస్పిటల్స్ ఏమైనా ఉంటే వాటిపైన ఫిర్యాదు చేయటం, వారికి చట్టం గురించి తెలియజేసి అన్ని హాస్పిటల్స్లో కూడా ఈ పథకాన్ని అమలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి ఈ చట్టం ప్రమాద బాధితులకు వరం. కాబట్టి ఈ చట్టం వల్ల వేలాది ప్రాణాలు కాపాడే అవకాశం ఉంది కాబట్టి పోలీసులు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రాష్ట్ర ఆరోగ్య శాఖ వారు కావచ్చు, నేషనల్ హెల్త్ అథారిటీ వారు కానీ సమన్వయం చేసుకొని ఈ పథకం పైన పెద్ద ఎత్తున అవగాహన కలిగించి, అదేవిధంగా హాస్పిటల్స్ కూడా ఖచ్చితమైనటువంటి ఆదేశాలు జారీ చేసి ఈ పథకం ఖచ్చితంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.